Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం, ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు, జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. అలాగే ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో తప్పకుండా కమెంట్ లోపల మీ రాశి ఏంటో తప్పకుండా కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఇంకా కనుక మీకు దైవీ పట్ల కనుక విశ్వాసం ఎక్కువ ఉన్నట్లయితే శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ తప్పకుండా కమెంట్ చేయండి. ఈరోజు మోక్షద ఏకాదశి ఉండబోతుంది. అలాగే ఈరోజు గీతా జయంతి ఉండబోతుంది. ఎవరైతే జీవితం లోపల భగవద్గీతని ఇంకా చదవలేదో వాళ్ళు ఈరోజు చదవడానికి ప్రయత్నించండి. అని ఎవరైతే భగవద్గీత గురించి చాలా తెలుసో వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు వాళ్ళు ఎలా పండుగలు జరుపుకుంటారో ప్రతి ఒక్కరికి తెలిసిందే. కాబట్టి ఈరోజు గీతా జయంతి. గీతా జయంతి అంటే ప్రత్యేకంగా ఏంటంటే శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడు మనము ఎలా బ్రతకాలని. కొన్నిసార్లు ఏంటంటే మనకు భయం ఏర్పడినప్పుడు ఎలా బ్రతకాలి, భవిష్యత్తు గురించి అర్థం అవ్వదు. ఇప్పుడు ప్రెజెంట్ ప్రతి ఒక్కరి జీవితంలో అలాగే నడుస్తుంది. కృష్ణుడు చెప్పిన మాటలు గుర్తు చేయించుకుందాం మనం. కృష్ణుడు ఏవైతే చెప్పాడో అవి కాస్త చదువుకోవడానికి మనం ప్రయత్నించుదాం. కృష్ణుడు చెప్పిన విషయాల లోపల కాస్త జ్ఞానం సంపాదించడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నించడానికి మనం కూడా ప్రయత్నించుదాం. ఇక రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి చూసుకుందాం. చంద్రుడు చూసుకున్నట్లయితే ఈరోజు మీనరాశిలో మార్నింగ్ లెవెన్ ఫార్టీ సెవెన్ వరకు ఉండబోతున్నాడు. దాని తర్వాత మేష రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. ఈరోజు బుధవారం కాబట్టి నక్షత్రం రేవతి కనుక చూసుకున్నట్లయితే మార్నింగ్ ఫోర్టీన్ సెవెన్ వరకు రేవతి నక్షత్రం అంటే బుధ నక్షత్రం ఉండబోతుంది. దాని తర్వాత కేతు నక్షత్రం అయితే మొదలు కాబోతుంది. కానీ చూసుకున్నట్లయితే ఈరోజు ప్రభావం ఎక్కువ చూసినా బుధుడిదే ఉండబోతుంది. ఎందుకంటే కేతు నక్షత్రంతో పాటు అని కేతు బుధుడు రాశిలో ఉన్నాడు. ఈరోజు బుధవారం అని బుధ రేవతి నక్షత్రం కూడా ఉండడం వల్ల అండ్ అలాగే ఈరోజు ఏకాదశి కూడా. శ్రీ మహావిష్ణు కనుక చూసుకున్నట్లయితే బుధ దేవుడికి అధిపతి అవుతాడు. కాబట్టి ఈరోజు ఎక్కడ చూసినా కూడా కాస్త బుధుడికి సంబంధం ఎక్కువగానే ఈరోజు అన్ని చోట్ల కనబడుతుంది. అని ఈరోజు కొన్ని రాశుల వారికి నిజంగా బాగుండబోతుంది. మరి కొన్ని రాశుల వారికి కాస్త విచిత్ర యోగం కూడా ఈరోజు కనబడుతుంది. అది ఎవరికి ఎలా ఉంది తెలుసుకుందాం. ఓకే, మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు పర్వాలేదు, బాగుండబోతుంది. మరి అంత ఇబ్బంది అయితే ఈరోజు కనిపించట్లేదు. డాక్యుమెంట్ పైన ఏదైనా సైన్ చేయాల్సి ఉన్నట్లయితే ఈరోజు ఎక్కడ సైన్ చేయకండి. ఎలాంటి డాక్యుమెంట్ పైన ఈరోజు అస్సలు సైన్ చేయకండి. అని ఎవరికైనా ఏదైనా హామీ ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని హామీ ఇవ్వండి. మోసపోయే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. అని ఖర్చుల పట్ల ఈరోజు స్పిరిచువల్ లోపల కొన్ని ఖర్చులు అవుతాయి, నేను కాదనట్లేదు. కానీ అక్కడ ఖర్చు చేసిన తర్వాత దాని గురించి ఎక్కువ ఆలోచించకండి. ఓకే, సింహరాశి వారు కూడా ఈరోజు పర్వాలేదు, బాగుండబోతుంది. కుటుంబ పరంగా చిన్న బాధ్యత ఈరోజు సింహరాశి వారికి పెరగబోతుంది. అని గతంలో ఏవైతే తప్పులు జరిగాయో ఆ తప్పులకు సంబంధించిన పరిష్కారం ఈరోజు మీకు దొరికే అవకాశం కూడా ఉండబోతుంది. ధనుసు రాశి వారికి ఈరోజు పర్వాలేదు, బాగుండబోతుంది.
కార్యక్షేత్ర లోపల ధనుసు రాశి వారికి కాస్త రెస్పాన్సిబిలిటీ ఈ రోజు ఎక్కువగానే పెరగబోతుంది. అని ఈరోజు ధనుసు రాశి వారు ప్రతి ఒక్క విషయాన్ని రహస్యంగా ఉండడానికి ప్రయత్నించండి, అంటే నేను బాగుంటారు. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారికి బాగుంది. కాస్త ఏదో తెలియని లోటు అయితే మీకు ఉండబోతుంది. కానీ మరింత పెద్ద సీరియస్ అవ్వాల్సిన విషయం అయితే లేదు. ఈ రోజు ఈ రాశుల వారు తప్పకుండా విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుకోవడానికి ప్రయత్నించండి. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి కాస్త కొన్ని చోట్లు జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. ఏదైతే నిజం ఉంటుందో అది అబద్ధం అనిపిస్తుంటది, ఏదైతే అబద్ధం ఉంటుందో అది నిజంలా కనబడుతుంటది. నేను చెప్పించిన జాగ్రత్తగా వినండి. కన్ఫ్యూజన్ ఈరోజు ఎక్కువ ఉండబోతుంది. బుద్ధికి గుణంగా పరీక్ష ఉండబోతుంది ఈరోజు. అంటే మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో ఆ ఆలోచనతో పాటు మీ మనసులో ఏవైతే వ్యవహారాలు నడుస్తున్నాయో మనసు లోపల, దీనికి దీనికి ఎలాంటి రకమైన సంబంధం ఉండదు. కానీ నిర్ణయం తీసుకోవాల్సిన సమయం అయితే ఈరోజు ఉండబోతుంది. కానీ జాగ్రత్తగా చూసుకొని నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే చంద్రుడు అగ్నితత్వ రాశిలో ఉన్నాడు, మీ రాశి పృథ్వీతత్వ రాశి, కాంబినేషన్ is not well. కానీ కేతు నక్షత్రం ఉండడం వల్ల, కేతు కూడా పృథ్వీతత్వంలో ఉండడం వల్ల మీరేంటంటే ఈరోజు నిర్ణయం ఏవైతే తీసుకుంటారో అటు నుంచి మీకు దుఃఖం కలుగుతుందా సుఖం కలుగుతుందా అంటే తీసుకునే నిర్ణయం వరకు అయితే వన్ మంత్ వరకు అయితే దుఃఖం ఉంటుంది, దాని తర్వాత సుఖం ఉంటుంది. ఇది మీ చేతుల్లో ఉంది, ఏ రకంగా మీరు నిర్ణయాలు తీసుకోవాలని అనుకుంటున్నాను. కానీ పర్వాలేదు, మీరే నిర్ణయం తీసుకున్న ఈరోజు గురువు ఆశీర్వాదం మీ పట్ల ఉన్నది, గురువు ఆశీర్వాదం మీ పట్ల ఉంది, దిగులు పడాల్సిన అవసరం లేదు. కేవలం ఒకటి ఏంటంటే స్నేహితులతో పాటు సంబంధం బాగా పెట్టుకోండి. ఈరోజు స్నేహితులతో పాటు సంబంధం బాగా పెట్టుకోండి. అన్ని చోట్ల వాళ్ళ మీకు ఏదో విధంగా వాళ్ళు మీకు తప్పకుండా హెల్ప్ చేసి తీరుతారు. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారి రోజు స్నేహితుల్ని ఎక్కువ హెల్ప్ తీసుకోండి. పెండింగ్ వర్క్ ఏవైనా ఉన్నట్లయితే ఏదైనా డాక్యుమెంటరీ కావచ్చు, చాలా రోజుల నుంచి ఒక చూశారు అంటే ఒక డాక్యుమెంటరీ పూర్తిగా చేయాలనుకున్నారు, ఏదైనా చెక్ కావచ్చు, what ever that any return లోపల ఏదైనా మీకు పెండింగ్లో వర్క్స్ ఉన్నట్లయితే అవి ఈరోజు పూర్తి చేయండి, బాగుంటుంది. ఈరోజు కుదిరినట్లయితే కాస్త మీరు ఎంజాయ్ చేయడానికి ప్రయత్నించండి, బాగుంటారు. ఈరోజు ఈ రాశి వాళ్ళు ప్రత్యేకంగా కుదిరినట్లయితే కాస్త ట్రావెలింగ్ చేయడానికి ప్రయత్నించండి, బాగుంటారు. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి కాస్త ఎనర్జెటిక్ గా కనబడుతుంది టైం, పాజిటివిటీ ఎనర్జీ కనబడుతుంది. అంటే పాజిటివిటీ ఏ విధంగా తెలుసు టైం సరిగ్గా లేదని, కానీ అస్తమానం దాని గురించి ఆలోచించుకుంటూ కూర్చునే కన్నా మనం ఏదైనా కొత్త చేయాలి, ఈ ఆలోచన ఈ రోజు రాబోతుంది, ఇలాంటి ధోరణ ఈ రోజు రాబోతుంది. ఈ సిద్ధాంతం ఫాలో అవడం మంచిదా చెడా అంటే మంచిదే.
ఎంతవరకైనా మనం సమయం బాగాలేదని చూస్తుంటాము. మనకు కూడా ఒక శక్తి ఉంది, మనకు దేవుడు రెండు చేతులు ఇచ్చాడు, బుద్ధి ఇచ్చాడు, మనసు ఇచ్చాడు. ఈ ప్రపంచంలో సుఖంగా ఎవరు లేరు, అది కూడా మనకు తెలుసు. కానీ మనం ఎందుకు ఇంత దిగులు పడుతున్నాము? ఇవన్నీ వదిలేసి ఈరోజు మీరు కాస్త ఎనర్జెటిక్గా ఉండబోతున్నారు. ఇవన్నీ ప్రతిరోజు జరుగుతాయి. కానీ నేనే నేను ఒక పుట్టాను, నేనేదో కొత్త సాధించాలని తపన ఏదైతే ఉందో అది ఈరోజు తప్పకుండా యాక్టివేట్ కాబోతుంది. పాజిటివ్ ఎనర్జీ మీరు పొందబోతున్నారు, పాజిటివ్గానే ఉండబోతుంది. మిథున రాశి, తులారాశి వారికి ఈరోజు, కుంభరాశి వారికి పాజిటివ్గా ఉండబోతుంది, నెగటివ్ లేదు. దేవుడి పట్ల విశ్వాసం పెట్టుకోండి అని ఈరోజు కుదిరినట్లయితే, ఏదైనా మీరు చేయాలని అనుకున్న పని ఉన్నట్లయితే డాక్యుమెంట్ పై రాసి పెట్టుకోండి. ఒక నోట్బుక్ తీసుకోండి, మీరేం చేయాలని అనుకుంటున్నారో అది రాయండి. అది మొత్తం అయ్యే వరకు వేరే నోట్ రాయకండి. మీరు ఏదైతే చెప్పారో అది మొత్తం అయ్యే వరకు ఆ పనిలోనే ఉండండి. అయిన తర్వాత వర్క్కి రౌండ్ కొట్టండి, తర్వాత కొత్త పని మొదలు పెట్టండి, ఇంకో పని రాయండి, తర్వాత రౌండ్ చేయండి. కాన్ఫిడెన్స్ పెరుగుద్ది. దీనివల్ల మన పట్ల మనకు విశ్వాసం వస్తుంది. నేను చెప్పిన పని నేను చేశాను, ఎవరు చూపించాల్సిన అవసరం లేదు, అని ఎవరికి చూపించకుండా ఆ పని చేసింది మీకు మీరే క్లారిఫై చేసుకోండి. మీ పట్ల మీకున్న విశ్వాసం, మీకు ఎక్కడైతే అడ్డంకులు వస్తున్నాయో కాస్త అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేస్తూ ముందుకెళ్ళండి, బాగుంటారు. ఈరోజు మీరు ఎలాంటి పరిహారం చేయాల్సిన అవసరం లేదు. మీ ఎనర్జీ ఈరోజు చాలా సఫిషియెంట్గా మీ మీ పట్ల అయితే కనబడుతుంది. కర్కటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి కాస్త వర్క్ లోపల స్ట్రెస్ ఎక్కువ కనబడుతుంది. కార్యక్షేత్రం లోపల బిజీ కనబడుతున్నారు. కొన్ని విషయాల లోపల కాస్త ఏంటంటే తెలియని భయం వెంటాడబోతుంది. ఏదైనా పని మొదలు పెట్టాలనుకున్నట్లయితే జాగ్రత్తగా చూసుకొని మొదలు పెట్టండి. సమయం అలాగే రోజు ఈ రోజు అంత అనుకూలం కనిపించట్లేదు. ప్రేమ జీవితంలో కాస్త మోసపోయే అవకాశం ఉండబోతుంది. ఎవరి పట్ల అయితే మీరు చాలా ఎక్కువ విశ్వాసం పెట్టుకొని ఉన్నారో అటు పక్క నుంచి కాస్త మోసం కూడా కనబడుతుంది. ప్రత్యేకంగా ఈరోజు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. అలాగే కుటుంబం లోపల ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళతో పాటు సమయం ఎక్కువ ఈరోజు కాలక్షేపం చేయడానికి మీరు ప్రయత్నించండి. దాంపత్య జీవితంలో ఏమైనా ఉన్న పనులు ఉన్నట్లయితే వాళ్ళ మీకు మీకని వాళ్ళకి ఏమైనా పని ఉన్నట్లయితే ఆ పనులు ఈరోజు పూర్తి చేసుకోవడానికి ప్రయత్నించండి. ఫ్యామిలీతో ఈరోజు మీరు సమయం ఎంత కేటాయిస్తారో అంత బాగుండే అవకాశాలు ఉండబోతున్నాయి. అని అలాగే ప్రత్యేకంగా మీన రాశి వారు ఏంటంటే ఈరోజు కాస్త వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. ఎలాంటి నిర్ణయాలు ఈరోజు అస్సలు తీసుకోకండి. ఎవరికి ఎలాంటి పరిస్థితుల లోపల హామీ అస్సలు ఇవ్వకండి. అని వృశ్చిక రాశి వారికి కూడా ఏంటంటే కాస్త రిస్క్ ఈరోజు తీసుకోవాల్సిన అవసరం అయితే కనబడుతుంది. అవసరం ఉన్నది కానీ మీరు ఈరోజు తీసుకోకండి. రిస్క్ ఈరోజు తీసుకోకండి, అవసరం ఉంది. రేపు తెల్లారి రోజున మీరు తీసుకున్నా కూడా ఓకే, కానీ ఈ రోజు వద్దు. నక్షత్రం ఈ రోజు కేతు కనబడుతుంది. It's not well for you. Then తర్వాత రోజున చూసుకున్నైతే శుక్ర నక్షత్రం మొదలవుతుంది, భరణి నక్షత్రం. అప్పుడు మీరు తీసుకున్న రిస్క్ మీకోసం చాలా సహయోగం తప్పకుండా చేసి తీరుద్ది. అని కర్కటక రాశి వారికి నార్మల్గా బాగుండబోతుంది. కాస్త ఈ రోజు బిజీగా ఎక్కువగానే కనబడుతున్నారు. కాస్త భోజనం పట్ల నియంత్రణ పెట్టుకోండి, బాగుంటారు. కర్కటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారు విష్ణు సహస్రనామ స్తోత్రం తప్పకుండా చదవండి. కుదిరినట్లయితే ఈ రోజు మీకు తెలిసినంత జ్ఞానం, గీతకు సంబంధించిన జ్ఞానం పంచడానికి ప్రయత్నించండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.